నా పేరు మమత, నేను మదనపల్లి నుంచి వచ్చాను. నేను గవర్నమెంట్ స్కూల్లో ఎస్జిటిగా వర్క్ చేస్తున్నాను. Bhaskar Raju educational hospital and research centre నుంచి జూన్ 1, 2 జరుగుతున్న ట్రైనింగ్లో పాల్గొనడానికి నేను తిరుపతికి వచ్చాను. ఈ ట్రైనింగ్లో పిల్లలకి మనం లాంగ్వేజెస్ ఎలా ఈజీగా చెప్పాలి, వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునేలాగా ఎలా మనం నేర్పించవచ్చు అనే విషయం మీద సార్ చెప్పినటువంటి స్టెప్స్ కానివ్వండి, ట్రిక్స్ కానివ్వండి, చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. ఇవి వాళ్ళు గన మనం పిల్లలకి గన ఇవి నేర్పించినట్లయితే వాళ్ళు తరతరాలకి నేర్పించి మన భాషలు తెలుగు కానివ్వండి, english కానివ్వండి, ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు మెయిన్ లాంగ్వేజెస్లో బాగా వెనుకబడి ఉన్నారు. ఈ ట్రిక్స్ ద్వారా, ఈ టెక్నిక్స్ ద్వారా మనం పిల్లలకి జాగ్రత్తగా నేర్పించినట్లయితే వాళ్ళు ఫ్యూచర్లో లాంగ్వేజెస్లో ఎటువంటి ప్రాబ్లము లేకుండా అనర్గళంగా మాట్లాడగలరు, రాయగలరు, చెప్పగలరు అనే ఒక ధీమా ఈ ట్రైనింగ్ వల్ల నాకు వచ్చింది. నా ద్వారా నేను నా పిల్లలకి అంటే నా పిల్లలకి, స్టూడెంట్స్కి నేను బాగా నేర్పించగలననే ధైర్యము ఈ ట్రైనింగ్ వల్ల నాకు వచ్చింది. Thanks Bhaskar Raju.